ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, నీ కోసమై నీ జీవితంలో జరగబోతున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి సంఘటనను ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉత్తరంలో రాసిపెట్టి ఉంచుతున్నాను. జాగ్రత్తగా ఒకసారి తీసి చదువు. నీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి విషయం గురించే ఈ ఉత్తరంలో రాసి ఉంచానంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఇదిగో ఇక్కడ రాసి ఉంచినటువంటి ఈ ఉత్తరంలో నీకోసం నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఈ ఉత్తరంలో రాసి నీకోసం పంపిస్తున్నాను. ఒకసారి ఈ ఉత్తరంలో ఉన్నటువంటి విషయాన్నంతా కూడా విని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. నువ్వు భగవంతుని నమ్మినా కూడా ఎక్కువగా కష్టాలనే అనుభవిస్తున్నాను అని అనుకుంటున్నావు కదూ. ఆయన నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడని మాత్రం నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నిజంగానే భగవంతుడు నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కాబట్టే నీకు ఇన్ని కష్టాలు ఒకేసారి చుట్టుముట్టాయి. కానీ ఇన్ని కష్టాలు నిన్ను చుట్టుముట్టినప్పటికీ కూడా ఏ రోజైనా ఏ క్షణమైనా కానీ నిన్ను కానీ నీ కుటుంబాన్ని కానీ ఏదైనా ఆపదలో పడవేసేటటువంటి ప్రమాదం కానీ, లేదంటే మిమ్మల్ని రోడ్డున పడవేసేటటువంటి పరిస్థితి కానీ మీకు ఇప్పటి వరకు ఎదురైందా? లేదు కదా. చూడండి, మీకు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా, ఎన్ని సమస్యలు వచ్చినా కానీ వాటన్నిటినీ కూడా ఎదుర్కొని ధైర్యంగా నిలబడ్డావా లేదా? అంటే నీకు భగవంతుడి అనుగ్రహం ఉన్నట్లా లేనట్లా? ఒక్కసారి నువ్వే ఆలోచించుకో. భగవంతుడు నీ పక్షాన ఉన్నాడు కాబట్టే ఇన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా నిన్ను కానీ నీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులను కానీ ఏ ఒక్కరిని ఎలాంటి విధంగా బాధకు గురి చేయకుండా వచ్చినటువంటి కష్టాలు వచ్చినట్లుగానే సర్దుకుపోని వెళ్ళిపోయాయి. కానీ నిన్ను మాత్రం కాస్త బాధకు గురి చేసినటువంటి మాట వాస్తవమే, ఒప్పుకుంటాను. నీకే కాదు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి జీవికి కూడా కష్టం అనేది శాశ్వతంగా ఉండిపోదు. ఆ కష్టం వచ్చినప్పుడు కాస్త బాధ కలగడం అనేది సహజమే. అలాగే నీకు కూడా కొన్ని కష్టాల వలన నీకు నీ కుటుంబానికి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి, ఒప్పుకుంటాను. కానీ నువ్వు మాత్రం కేవలం భగవంతుణ్ణి అంటే నీ కష్టాలను చూసుకొని వాటి నుండి నువ్వు బయటపడేటటువంటి మార్గం నీకు తెలియక ఏం చేయాలో అర్థం కాక నాకు భగవంతుడు ఎలాంటి సహాయం చేయడం లేదని అలాగే చూస్తూ ఉండిపోతూ మాత్రం ఉంటే భగవంతుడు కూడా నీకు ఎలాంటి సహకారం అందించలేడు.
బాబాగారి సందేశాన్ని కొనసాగించే ముందుగా చాలామంది గురుగారి గురించి అడుగుతున్నారు కదండి. మనకి ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గం దొరకక ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాంటప్పుడు మనకు తెలిసినటువంటి ఎవరైనా గురువుగారి సలహా పాటిస్తే బాగుండని ఎవరికైనా అనిపిస్తుంది కదా. saibaba వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చదువుతారండి గురువుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే ఎదుర్కొంటున్నామో ఆ సమస్య నుండి బయటపడేటటువంటి మార్గాన్ని పూజల రూపంగా కానీ లేదంటే పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని పొందాలంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేసి ఆ సమస్య నుండి బయటపడండి. బాబాగారి సందేశాన్ని కొనసాగిద్దాం. నీ కష్టాలన్నీ కూడా తొలగిపోయేందుకు ఒక మంచి అద్భుతమైనటువంటి అవకాశాన్ని నీ కోసం ఇవ్వబోతున్నాను. నీ బాధలు, కన్నీళ్లు అన్నీ కూడా నాకైతే తెలియనివి కావు కదా. చూస్తూ ఉండు నేను నిన్ను ఏ విధంగా ఉద్ధరించబోతున్నానో. అయితే ఒకటి మాత్రం గుర్తుంచుకో, నీకు మంచి జరిగినప్పుడు మాత్రం బాబా నాకంతా మంచే చేశాడు, బాబా నాకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాడు అని అంటావు. అలాగే నీకేదైనా కాస్త కష్టం వస్తే చాలు, బాబా నన్ను ద్వేషిస్తున్నాడు, బాబా అసలు ఉన్నాడా, అసలు బాబా నువ్వుంటే నాకు ఈ కష్టాలు ఎందుకు వస్తాయి చెప్పు, ఒకవేళ వచ్చినా కూడా నేను ఇంతగా బాధపడుతూ ఉంటే నువ్వు వాటిని చూస్తూ ఎందుకుంటావు చెప్పు అంటూ ఇలా మాత్రం నన్ను ఎట్టి పరిస్థితుల్లో కూడా నిలదీయవద్దు. ఎందుకంటే కేవలం మీ కర్మానుసారంగా జరిగేటటువంటి కొన్ని కష్టాలైతే కొన్ని మీకు మీరుగా కొని తెచ్చుకున్నవి కావచ్చు. కాబట్టి అన్నిటికీ కూడా అతీతుడినైతే నేను కాదు కదా. ప్రతి ఒక్కదానికి కూడా మీరు ప్రతి ఒక్క మాటను కూడా నన్ను ఒకటి అనే ముందు ఒకసారి మీకు మీరుగా ఆలోచించుకోండి. అలాగే ఏ తప్పు చేయడం వలన లేదంటే ఏ కర్మానుసారంగా ఈ విధంగా జరిగిందో ఒకసారి మీరు ఆలోచించుకొని నన్నే కాదు ఏ భగవంతునైనా కానీ ఒక మాట మనం అనే ముందు మన జీవితంలో మనం చేసినటువంటి తప్పులు కానీ అలాగే మన వలన జరిగినటువంటి నష్టం కానీ ఇవి కూడా మన తప్పు అవుతుంది. కాబట్టి ఒక్కసారి మనం ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడాలి. ఎవరిపైనా కూడా అనవసరంగా నిందలు వేయకూడదు. అది మనుషులైనా కానీ భగవంతుడైనా కానీ ఎవరిని కూడా అనవసరంగా నిందించకూడదు. కాబట్టి నీకు వచ్చినటువంటి కష్టాన్ని నువ్వే ఎదుర్కోవాలి. నీ ద్వారా భగవంతుడు తప్పకుండా దానిని ఎదిరించే శక్తి నీకు ఇస్తాడు. చూస్తూ ఉంటావు కదా, నీకు జరగబోయేటటువంటి అద్భుతాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. ఆ సమయం ఇంకా ఎంత దూరంలో కూడా లేదులే. విశ్వాసం మాత్రం విడిచిపెట్టవద్దు. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే విశ్వాసాన్ని నమ్మకాన్ని కోల్పోతున్నావో నీ వరకు రావాల్సినటువంటి అదృష్టం కూడా అంతే దూరం జరిగిపోతూ ఉంది. కాబట్టి దేనికైనా ఒక సమయం వస్తుందని చెప్పాను కదా. అన్నీ కూడా అంటే సర్దుమణిగేంత వరకు కాస్త సహనంగా ఉండు అని చెబుతున్నాను అంతే. నేను నిన్నేమీ దూషించడం లేదు, అలాగే నీపై కోపంతో ఈ మాటలన్నీ కూడా చెప్పడం లేదు. కష్టంలో ఉన్నప్పుడు భగవంతుణ్ణి మర్చిపోవద్దు అని చెబుతున్నాను. ఎందుకంటే కష్టంలో ఉన్నప్పుడు మాత్రమే నీకు ఎక్కువగా సహాయాన్ని అందించేవారు ఎవరైనా ఉన్నారా అంటే అది కేవలం భగవంతుడు మాత్రమే అంటున్నాను. కాబట్టి దైవదూషణ చేయకుండా నీకు వచ్చినటువంటి కష్టాన్ని చూసుకుంటూ అక్కడే ఆగిపోకుండా జాగ్రత్తగా ఉండమని చెబుతున్నాను. ఆస్తి అంతస్తులు ఇవేమీ కూడా నీ దగ్గర లేకపోవచ్చు. ప్రస్తుతం అవన్నీ ఉన్నవారు నీ ముందు ఎగిసెగిసి పడుతూ ఉండవచ్చు. కానీ ఏమీ లేవని అధైర్యపడవద్దు, ఎవ్వరూ లేరని బాధపడను వద్దు. అలాగే మరెవరో చక్కగా ఆనందంగా ఉంటున్నారని వారిని చూసి ఎప్పుడూ కూడా ఈర్ష్యను కూడా పొందవద్దు. అలాగే నీకు రాబోతున్నటువంటి అదృష్టాన్ని గురించి ఒక్కసారి నువ్వు ఆలోచించుకొని గర్వపడు. భగవంతుడు నాకు ఇన్ని కష్టాలు మాత్రమే ఇస్తున్నాడంటే తర్వాత వచ్చేటటువంటి జీవితం అద్భుతంగా ఉంటుందేమోనని గర్వపడు. అలాగే నాకు కూడా ఒక అవకాశం ఇస్తాడని ధైర్యంగా ఉండు. ఇక నీ వరకు వచ్చినటువంటి సుఖాలను చూసి మాత్రం జీవితంలో ఎప్పుడూ కూడా పొంగిపోవద్దు. ఇదొక్కటి గుర్తుంచుకో. దుఃఖాలకు బాధపడవద్దు. వీటన్నిటికీ కూడా భగవంతుడు చెప్పేటటువంటి సమాధానం ఏమిటో తెలుసా? ఏ ఒక్కటి కూడా శాశ్వతం కావు అని మాత్రమే భగవంతుడు సమాధానం చెబుతాడు. ఏ ఒక్కటి కూడా శాశ్వతంగా నీ వద్ద నిలిచిపోవు. కాబట్టి ఇప్పుడు కష్టాలు నీ వద్ద నిలిచిపోవు. అలాగే తర్వాత వచ్చేటటువంటి సుఖం కూడా నీ వద్ద శాశ్వతంగా ఉండిపోదు. కాబట్టి దేన్ని కూడా ఎక్కువగా పట్టించుకోవద్దు. నీ చెడు రోజులన్నీ కూడా ఇక గడిచిపోయాయి. ఇతరులు చెప్పేదాని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. నిన్ను నువ్వు నమ్ము. నీ గురించి నువ్వు ఆలోచించుకో. నీ కుటుంబం గురించి ఆలోచించు. అలాగే నీ చుట్టూ ఉన్నవారి గురించి, నిన్ను ప్రేమిస్తున్న వారిని, అలాగే ఎవరి గురించి అయితే నువ్వు ఇన్ని రోజులు కూడా ఎక్కువగా ఆలోచిస్తూ నిన్ను నువ్వు మర్చిపోయే విధంగా కొన్ని ఆలోచనలు చేస్తూ ఉన్నావో వాటి గురించి కూడా ఒక్కసారి మరలా ఆలోచించి దృష్టి సారించు. నువ్వు దేంట్లో అయితే విఫలమయ్యావో అందులోనే నీకు మంచి ఫలితం ఉంటుంది. అలాగే నువ్వు ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తున్నావో వారి ప్రేమను కూడా పొందేటటువంటి మార్గనిర్దేశం తప్పకుండా జరుగుతుంది. నీ చేతులు పట్టుకుని మరి వారి తప్పును తెలుసుకొని నీ ప్రేమను తప్పకుండా అర్థం చేసుకుని నీ బంధాన్ని వారు స్వాగతిస్తారు. నువ్వు నా ముందు చేస్తున్నటువంటి తప్పేమిటో తెలుసా? నా ముందే కూర్చొని నాతో మాట్లాడుతూ నీ బాధంతా కూడా నాతో పంచుకుంటున్నావే కానీ నీ మనసులో కేవలం అనుమానం అనేటటువంటి పెనుభూతం ఉంది. ఆ అనుమానాన్ని పక్కన పెట్టు. నాకు నిజంగా మంచి జీవితం వస్తుందా బాబా అని అంటూనే మరలా నాకు బాబా ఉన్నాడు అనే ధైర్యాన్ని కలిగి ఉంటున్నావు. అది చాలా తప్పు. ఒకసారి నీ మనసులో ఈ బాబా ఉన్నాడు అని నీకు అనిపించినప్పుడు మరలా నీకు నీ కోరిక ఎందుకు జరగదని నీకు అనుమానం వస్తుంది చెప్పు. ఒకసారి నన్ను నమ్మినప్పుడు మరలా మరలా అనుమానాలు రేకెత్తే విధంగా నీ ఆలోచనలు అలాగే నీ దృష్టి ఉండకూడదు. చీకటిని చూసి భయపడినట్లుగా నీవు నీ కష్టాలను చూసి భయపడిపోతున్నావు. జీవితం అనేది సుఖదుఖాల సమ్మేళనం. కాబట్టి సుఖాన్ని మాత్రమే అనుభవించలేని వారు, బాధని మాత్రమే అనుభవించిన వారు లేరు. కష్టకాలంలో మీరు ఎదుర్కొనేటటువంటి సమస్యలన్నీ కూడా మీకు ఎన్నో గుణపాఠాలను ఇప్పటికే నేర్పించేశాయి. జీవితం ఒక చక్కని మంచి ఆనందకరమైనటువంటి ప్రశాంతకరమైనటువంటి జీవితాన్ని భగవంతుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. ఇదిగో ఈ ఉత్తరంలో నీకు సంబంధించిందే, నీ జీవితానికి సంబంధించినటువంటి విషయాలనే ఇప్పటి వరకు నీతో చెప్పాను. ఇక నుండి నీ కష్టాలన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోయాయి. నీకు మంచి రోజులు రాబోతున్నాయి. అద్భుతమైనటువంటి అదృష్టం నిన్ను వరించబోతుంది. ఇకనైనా నీకు సంతోషంగా ఉండేటటువంటి యోగం దక్కింది కాబట్టి జరిగిపోయినటువంటి కాలాన్ని గురించి, గతం గురించి ఆలోచించకుండా ఆనందంగా నీ జీవితాన్ని గడుపుతావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.